యమధర్మరాజు అని ఒక ఆయన ఉండేవాడు, ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు అనుకోండి, మనకు అనిపించడు, మనం తీసుకెళ్ళడానికే వస్తాడండి ఆయన. ఆ యమధర్మరాజు నచికేతస్ అని ఓ పిల్లవాడితోటి మాట్లాడుతూ ఆ పిల్లాడితో చెప్తాడు, నచికేతస్ ఏమిటా ఏంటి శరీరం పోయిన తర్వాత ఈ జీవుడు అనేవాడు ఉంటాడా పోతాడా, ఇదేం ప్రశ్నయా, నీకేం కోరుకోవడం చేత కాదా? కామానాంత్వా కామభాజం కరోమి, చెప్పు నీకు అలా చేయమంటావా? నిన్ను కోరికల వెంట పరుగులు పెట్టక్కర్లేకుండా కోరికలు నీ వెంట పరిగేటట్టు చేస్తా, చేయమంటావా? మరి ఆ కోరిక ఎందుకు కోరావు? ఏమిటి ఆత్మ ఉంటుందా పోతుందా, ఆత్మకి ఏమైనా ఉంటుందా ఉండదా, ఇదెందుకు నీకు చిన్నపిల్లోడివి? ఇది ఎవరో పెద్దోళ్ళు అడగాల్సిన ప్రశ్న, నీలాంటి కుర్రాడు అడగాల్సిన ప్రశ్న కాదోయ్. చాక్లెట్లు ఇమ్మంటావా, ఐస్ క్రీమ్ ఇమ్మంటావా అన్నాడు ఆయన. అంటే నాకు అవేం అక్కర్లేదా యమధర్మరాజా, నీ దయ కలిగితే కోరికలు అనేవి వాటంతట అవే వస్తాయి కనుక నేనెందుకయ్యా వాటి గురించి పాకులాడ్డం, నాకు అవసరమే లేదు, నేనేది అడిగానో అదే నాకు కావాలంతే అంటాడు ఆయన. అది ఒక ఉపనిషత్తు, కఠోపనిషత్తు అని అంటారనమాట. అందులో ఈ మనస్సుని మనం తిరగవేయడం నేర్చుకోవాలి. నమః నమః అంటే ఎదురైన దానిని అంగీకరించేటటువంటి వినయమును నేర్చుట. మనలో ఇది కావాలి. ఈ సాధారణంగా మనలో ఉండడం కష్టమండి. ఏది కూడా మనకి ఇష్టం లేనిది ఎదురైతే దాన్ని అంగీకరించే ప్రశ్న లేదు. నేను ఎందుకు అంగీకరించాలి, నేనేం చేశానా, చెయ్యని దాన్ని నన్ను అంటే నేను ఊరుకుంటానా, నువ్వు ఒకటంటే నేను పదంటా, ఇలా సిద్ధపడుతూ ఉంటామండి మనుషులం మనం.